రానిమా.
మీకోసమే చేసింది.
మాయపల్లి సుబ్బారావు.
ఇప్పుడు కూడా అడ్మిషన్ టైం, అందుకు లేట్ అయింది, లేకపోతే ఇంకా ముందే వచ్చేదాన్ని.
జరుగుతుందా కాలేజ్ ఇప్పుడు?
అడ్మిషన్.
పిల్లలు రాలేదా?
పిల్లలు వస్తారు.
వస్తున్నారు పిల్లలు. క్లాసెస్ స్టార్ట్ అయినాయా?
ఫైనల్ ఇయర్ వాళ్ళకి ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్స్ జరుగుతుంది.
అది ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఇంకా రాలేదు. మీ పాప అది నాతో పాటు ఇంట్లోనే ఉంది.
ఏం చేస్తుంది?
ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్ ఉంది. ఆ అమ్మాయికి చదువు మీద ఇంట్రెస్ట్ లేక ఏమంటే నేనే బలవంతంగా ఏదో ఒకటి కదా, ఉపయోగం ఉంటాయి కదా అని పంపిస్తాను అంతే. పెట్టుకొని ఉంటుంది.
మీరు కూర్చున్నారా?
కువైట్లో ఉన్న భూసారి హెల్పింగ్ హ్యాండ్స్ అంటే రెడ్ బుల్ కంపెనీ వారు ప్రతి నెల వాళ్ళు వచ్చేసి వాళ్ళు చేసుకున్న కష్టంలో కొంచెం కొంచెం తలా ఇంత వేసుకొని ఒక ఆర్గనైజేషన్కి పంపిస్తారు, పేదల కోసం హెల్ప్ చేయడం కోసం. నిన్నటి దినం కడపలో మేము అన్నదానం చేశాము పిల్లల దగ్గర. ఈరోజు వచ్చేసి ఒక ఎనిమిది మందికి నిత్యావసర సరుకులు, నెలకు సరిపడా సరుకులు ఇస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన ప్రవీణ్ రెడ్డి గారి అక్క హరిత అక్కకి చాలా చాలా thanks అక్క, ఎందుకంటే మేము పిలవగానే మా కోసం టైం కేటాయించి వచ్చినందుకు. అలాగే భూసారి హెల్పింగ్ హ్యాండ్స్కు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను, ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమం ప్రతి నెల వాళ్ళు మిస్ కాకుండా ఏదో ఒక చోట, ఎక్కడో ఒక చోట చాలా కార్యక్రమాలు మాతోనే చేపించారు. అన్ని చోట్ల స్టేట్ అంతా చేయిస్తూ ఉంటారు. వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మా వికసిత ఫౌండేషన్ తరఫున వారికి కృతజ్ఞతలు. రాంతక్క.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ చూస్తున్నారు కదా సరుకులన్నీ. కువైట్లో ఉంటున్న బుషారీ హెల్పింగ్ హ్యాండ్ వాళ్ళు అక్కడ ఉంటూ కూడా ఇక్కడ ఇండియాలో, ఏపీలో వాళ్ళకి సర్వీస్ చేయాలి అన్న వాళ్ళ ఎయిమ్తో ప్రతి నెల వాళ్ళ సంపాదనలో కొంత భాగం ఇలా పంపిస్తూ ఇక్కడ ఉన్న వాళ్ళకి వాళ్ళ ద్వారా, అంటే వాళ్ళు పంపిస్తూ మా ద్వారా ఇక్కడ సర్వీస్ చేయిస్తున్నారు. ప్రతి ఒక్కరి తరపున వాళ్ళ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.
ఇచ్చేగా. ఓకే, ఇచ్చే తీసుకొచ్చి ఇచ్చేగా.
పట్టుకుంటావా?
మెల్లి మెల్లి.
కింద పెట్టేసేయ్. కింద పెట్టేసేయ్.
రైట్. రైట్.
ఒక నిమిషం, ఒక నిమిషం.
రైట్.
కార్యక్రమానికి సహకరించిన అందరికీ ధన్యవాదములు.
ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నాకు ఈ అవకాశం కల్పించిన సూలమ్మక్కకు నా ధన్యవాదాలు.
ఇద్దరం ఒక ఫోటో.